ఒక మార్వాడి అతను ఉంటాడండి. ఆయన దగ్గర ఒక విలువైన డైమండ్ ఉంటదండి. అయితే ఆ డైమండ్ ఆయన పెట్టెలో దాచిపెట్టాలని పెట్టెపైన డైమండ్ పెట్టి దానికి తాళం వెతుకుతుంటాడు. అంతలోపు ఒక ఎలుక వచ్చి ఆ డైమండ్ ని మింగేస్తుందండి. మింగేసి ఒక కన్నంలోకి వెళ్ళిపోతుంది. అయ్యో అని చెప్పేసి మార్వాడి అతను ఏం చేస్తాడు, ఒక మేస్త్రి అతను పిలిపించి దాన్ని తవ్విపిస్తాడండి. తవ్విపిస్తే అందులో కొన్ని వందల ఎలుకలు ఉంటాయి. ఇంకా మార్వాడి అతను తల పట్టుకుంటాడు, ఇన్ని వందల ఎలుకల్లో ఎలా గుర్తుపట్టేది ఆ ఎలుకని అనుకొని. కానీ ఆ మేస్త్రి అతను కరెక్ట్ విషయం తెలుసుకొని కరెక్ట్ గా అదే ఎలుకని చంపేసి ఆ డైమండ్ ని మార్వాడి అతనికి ఇస్తాడు. ఇంకా ఈయన ఫుల్ ఖుషి అయిపోయి నాకు పైసలు ఇస్తూ అడుగుతాడు, అన్ని వందల ఎలుకల్లో నువ్వు ఎలా గుర్తుపట్టావు ఆ డైమండ్ మింగింది అని అంటే, ఈయన చెప్తాడంట మేస్త్రి, అసలు మూర్ఖులకి అకస్మాత్తుగా ధనం వచ్చింది అనుకోండి, అంటే సడన్ గా ఎక్కడి నుంచైనా మనీ వచ్చాయి అనుకోండి, వాళ్ళందరిలో కలవరంట. ఇంకా వాళ్ళ బిహేవియర్ వాళ్ళ యాటిట్యూడే చేంజ్ అవుతుందంట. అదండి చిన్న కథ ద్వారా. కరెక్టే కదా?